అందరికి నమస్కారం. మనం ప్రతిరోజు ఆహారంలో మెంతం కూర తీసుకుంటే కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. షుగర్ కంట్రోల్కి చాలా మంచిది. మెంతంలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గడంలో సహాయపడుతుంది. అజీర్తి, గ్యాస్ తగ్గిస్తుంది. జీర్ణవ్యవస్థ పనితీరును మెరుగుపరచి అజీర్తి సమస్యలను తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గించి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి సహాయం. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల పొట్ట నిండిన భావన ఇస్తుంది. ఎక్కువ తినకుండా కాపాడుతుంది. రక్తహీనత నివారణ. ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల హీమోగ్లోబిన్ పెరుగుదలకు సహాయపడుతుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్స్ వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జుట్టు మరియు చర్మానికి మంచిది. హెయిర్ ఫాల్ తగ్గించి చర్మంలో ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడుతుంది. పాలు ఇచ్చే తల్లులకు లాభం. మెంతం పాల స్రావం పెంచడంలో సహాయపడుతుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి.